మా తెలుగు జనతా పార్టీ కేంద్ర కార్యాలయానికి బీసీల ముద్దుబిడ్డ ముద్దుబిడ్డ టైగర్ రామచంద్ర యాదవ్ మహాకురుక్షేత్రం సభ లాంటి సభ రేపు ఇరవై రెండవ తారీఖు విజయవాడలో జరుగుతుంది. ఈ బీసీ మహాసంగ్రామ సభకు రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్న శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఉన్న బీసీఐ పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో బీసీలే కాదు, ఆల్ ఆల్ కులాల్లో ఉన్న పేద ప్రజలందరూ కూడా మహాసంగ్రామం జరుగుతుంది. గుంటూరు గుంటూరు జిల్లాలో మంగళగిరిలో ఈ సభకు అధ్యక్షత వహించి ఇటువంటి బీసీ సభ పెడుతున్న మన బీసీల ముద్దు బిడ్డ బోడే రామచంద్ర యాదవ్ గారు పెట్టే ఈ సభకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పార్టీలు పక్కన పెట్టండి. మన బీసీల సంగ్రామం జరిగేటప్పుడు కురుక్షేత్ర సభ జరుగుతుంది. ఆ కురుక్షేత్ర సభలో మన భావితరాల పిల్లల భవిష్యత్తు ఎన్నాళ్ళు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. రెండు పర్సెంట్ ఉన్న కమ్మోళ్ళకి, మూడు పర్సెంట్ ఉన్న రెడ్లకైనా ఈ రాజ్యాధికారాలు. మనకు రాజ్యాధికారం లేదా? ఖచ్చితంగా దీనికని మన హక్కులు మనం కాపాడుకోవాలి. స్వతంత్ర సంగ్రామంలాగే జరుగుతుంది అక్కడ. మరో స్వతంత్ర పోరాటం, బీసీల మరో స్వతంత్ర పోరాటం రేపు ఇరవై రెండో తారీఖు. ఏమంటే రేపు ఇరవై రెండో తారీఖు సమయం రెండు గంటల నుంచి ఆరు గంటల దాకా ఏమంటే బీసీ గర్జన, బీసీ గర్జన కాదది, బీసీ మహాసంగ్రామం, మరో స్వతంత్ర పోరాటం, బీసీల రాజ్యాధికారం గురించి మరో స్వతంత్ర పోరాటం రేపు జరుగుతుంది. ఆ పోరాటానికి ఈ పదమూడు జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్క బీసీ కూడా మళ్ళీ పిలటం కాదు, మనం ఎప్పుడు కూడా మన సభలకు మనం వెళ్ళలేదు. రెడ్డి గారి సభకి వెళ్ళాం, చౌదరి గారి సభలకు వెళ్ళాం, ఆన్లైన్ ఎమ్మెల్యేలు చేసాం, ఆన్లైన్ మంత్రులు చేసాం, ఆన్లైన్ చట్టాలు మనం చేసాం. ఈ కాదు, మన భావితరాల పిల్లల భవిష్యత్తు జరిగే సభ రేపు ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు మంగళగిరిలో జరుగుతుంది. ఈ రాష్ట్రంలో మనం ఏ పార్టీకి మీటింగ్ పెట్టినా జెండాలు పోయినాకి, పల్లకీలు పోయినాకి వెళ్ళే మనం మన భావితరాల పిల్లల భవిష్యత్తు రేపు సంగ్రామం జరుగుతుంది. కాబట్టి ఈ సభకు భారీ ఎత్తులో తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేసి ఈ కూటమి ప్రభుత్వాలే కాదు, గత వైసీపీ ప్రభుత్వాలే కాదు, మన బీసీకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది రేపు అక్కడ జరగాలి. ఏ విధంగా జరగాలి? యాభై ఆరు పర్సెంట్ ఉన్నాం మనం, ఆంధ్రలో రిజర్వేషన్ మనం అడగడం ఏంటి? మనం ఓట్లు వేసుకుంటే మనం కాదా? ఎవరికో ఓట్లు వేసేసి మాకు రిజర్వేషన్ ఇవ్వండి, లబ్ధి ఇవ్వండి మనం చేయటం కాదు. అటువంటి సభను ఏర్పాటు చేస్తున్నా ఎవడే మన బీసీల ముద్దు బిడ్డ, ఎవడే రాయలసీమలో పుంగనూరులో వెలిసిన మహానుభావుడు ఏడు కొండలవాడి ఎంకన్న స్వరూపంగానే ఇవాళ మన బీసీల గురించి పోరాడుతున్నాడు. అటువంటి వ్యక్తి పెట్టి ఆ సభకు మన బీసీ కులాలు ఉన్న యాభై ఆరు మెయిన్ కులాలు, నూట నలభై రెండు కులాలు ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు ఏమంటే ఆ రోజు మనం బయలుదేరి వెళ్ళి ఆ సభను విజయవంతం చేసినప్పుడే మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలి. చట్టసభల్లో మనం ఉండాలి. ఏమంటే వడ్డించేవాడు మనవాడు కావాలి. వడ్డించేవాడు మనవాడు ఉంటే మన వెనకాల కూర్చొని మనకు న్యాయం జరుగుతుంది. రెడ్డి గారికి చౌదరి గారికి ఓట్లు ఎత్తే మనకు న్యాయం ఎలా జరుగుతుంది? రెడ్డి గారికి చౌదరి గారికి ఓట్లు ఎత్తే మనకు న్యాయం జరుగుతుందా? ఇటువంటి సభను మనం విజయవంతం చేసుకోకపోతే మన ఆత్మవర్గ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేశ పార్లమెంట్లో మూడు వందల ఇరవై మంది ఎంపీలు ఉండాలి. మనం దేశ పార్లమెంట్లో మూడు వందల ఇరవై మంది ఎంపీలు ఉండాలి. మనకి రిజర్వేషన్ లేదు కాబట్టి ఇవాళ నలభై ఏడు మంది ఎంపీలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో మనం ఎనభై ఐదు మంది ఎంపీలు, మన ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలు మన బీసీలు ఉండాలి. ఎక్కడున్నామండి? ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. ఏంటిది మనకి కర్మ? ఈ కర్మను రూపుమాపడానికి ఏమంటే ఏడు కొండలవాడి వెంకటరమణ ఆ కృష్ణమూర్తి స్వరూపమైన ఏమంటే ఎంతమంది చూసాం సార్ మనం నాయకుల్ని ఇలాగ తొడగొట్టి మంగళగిరిలో సభలు పెట్టినోడిని ఈ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎవరన్నా చూసామా? ఎవరన్నా ఇప్పుడు దాకా చూసామా? ఈ సభల పార్టీలు పక్కనట్టుండే, టీడీపీలో ఉండు, వైసీపీలో ఉండు, బీజేపీలో ఉండు, నీకు నచ్చిన పార్టీలో ఉండండి, ఆ సభకు మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. బీసీ అనుకుంటే మనం రావాలి. ఆ సభను విజయవంతం చేస్తే రామచంద్రయ్య గారు ఎలా ఆయన పెట్టే ఈ సభను వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆయన నిజంగా మన గురించి కాదు, ఆయన నిజంగా మన గురించి పోరాడే వ్యక్తి లేదు. ఆయన లేదండి, ఇదంతా మనకు సంబంధం లేదు. ఆయన ఒక ఎంపీ తెచ్చుకోలేడా వెళ్ళి, ఒక ఒక మంత్రి పదవి తెచ్చుకోలేడా వెళ్ళి? ఆ దమ్మున్నది కాదు. ఆంధ్రప్రదేశ్లో బీసీల రాజ్యం రావాలి. ఆంధ్రప్రదేశ్లో బీసీలు మమేకమై ఉండి రాజ్యాధికారి దిశగా నడవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలు ఖచ్చితంగా ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకోవాలి. మన ఓటు మనం వేసుకుందాం. ఎన్నాళ్ళు మోసం చేశారండి? డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మోసం చేశారు. వాళ్ళ వెనకాల తిరుగుదాం, మోసం చేద్దాం. ఖచ్చితంగా రేపు జరిగే ఇరవై రెండు తారీఖు జరగబోయే మంగళగిరిలో జరగబోయే మహాసంగ్రామం, మహా కురుక్షేత్ర సభ, మరో స్వతంత్ర పోరాటం, బీసీల మరో స్వతంత్ర పోరాట సభకు రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎవడే పేరు పేరున, ఎవడే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఉన్న ప్రతి బీసీఏ పుట్టినవాడు ప్రతి ఒక్కరు కూడా ఆ సభకు వచ్చి విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరు బీసీ మహిళల మీద, బీసీ సోదరి సోదరుల ఉందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్. నా పేరు పెద్దంజడి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ పదమూడు జిల్లాలో ఉన్న మా పార్టీ పుల్లిగా రేపా సభకు వెళ్ళడానికి భారీ ఎత్తులో ఏమనే భారీ ఎత్తులో బీసీల్లో ఉన్న ప్రతి ఒక్కరూ రావడానికి, ప్రతి కుల పేదోళ్ళు కూడా అక్కడ రావడానికి ఆ సభను విజయవంతం చేయాలి. ఏమంటే బీసీలే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద ప్రజలు వచ్చి ఆ సభను విజయవంతం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే బాధ్యత బోడే రామచంద్ర యాదవ్ని మనం ఖచ్చితంగా ఆయన ఆశయాన్ని మనం నిలబెట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏమంటే మనం ఎప్పుడు కూడా లక్షల్లో పెట్టే టీడీపీ సభలకి, లక్షల్లో పెట్టే వైసీపీ సభ కాదు ఇది. మన సొంత సభ ఇదే, మన సొంత సభ, మన సొంత మనిషి, మన బీసీల ముద్దు బిడ్డ. అటువంటి బిడ్డ పెట్టే మీటింగ్కి మనం అందరం వెళ్ళి విజయవంతం చేసి దేశంలో మొట్టమొదటిసారిగా బీసీల సంగ్రామం, బీసీల మరో స్వతంత్ర పోరాటం గుంటూరులో జరిగేలాగా జరుగుతుంది. కాబట్టి ఆ సభకు మనం అందరం వెళ్ళాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.